సో కర్ణాటకలోని ధర్మస్థలలో జరిగిన ఇన్సిడెంట్ ఎంత పెద్ద సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది సుమారు రెండు వందల మహిళల వరకు మృతదేహాలను తానే ఖననం చేశాను, తానే పూడ్చిపెట్టానంటూ కూడా ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఇచ్చిన స్టేట్మెంట్ అయితే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది అది అమాయకమైన మృతదేహాలు కాదు, రాబందులా పీక్కుదినే మృతదేహాలంటూ కూడా ఆ పారిశుద్ధ కార్మికుడు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. సో ఈ నేపథ్యంలో అంటే తన కుటుంబంలో కూడా ఒక అమ్మాయిని ఇదే విధంగా చంపాలని చూశారు. సో ఆ భయంతోనే రాత్రికి రాత్రి తన ఊరు విడిచి వెళ్ళిపోయానంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అంటే యాక్చువల్ గా ఇన్సిడెంట్ కి సంబంధించి తను ముందే బయటకు వచ్చి చెప్దాం అనుకున్నాను, కాకపోతే తనని కొంతమంది చంపడానికి బెదిరించారని, చంపేస్తానని బెదిరించారంటూ తను ఆగానంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు చూసుకుంటే గనక అంటే ఆ పాప భీతితోని తను బాధపడుతున్నానని, అంటే ఏవైతే మృతదేహాలు చనిపోయారో వాళ్ళందరూ గుర్తొచ్చి ఆ తనకు ఆ పాప భీతితో తను బయటికి వచ్చానని, అండ్ అలాగే నిజాలు బయటకు వచ్చినా పర్లేదు, తను చనిపోయినా పర్లేదు, నిజాలు బయటికి రావాలి, అండ్ అలాగే వాళ్ళందరికీ ఆ శాంతి, ఆ మృతదేహాలకి శాంతి చేకూరాలంటూ కూడా ఒకప్పుడు పారిశుద్ధ కార్మికుడు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. సో నేపథ్యంలో తను చెప్పిన విధంగానే సిట్ కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, ఆ తవ్వకాలు అయితే పదమూడు ప్రదేశాల్లో తవ్వకాలు జరిపారని చెప్పొచ్చు. అలాంటిది రెండు ప్రదేశాల్లో, రెండు మూడు ప్రదేశాల్లో ఎముకలు కానివ్వండి, అస్థి అస్థి పంజరాలు కానివ్వండి, ఇలాంటివి అయితే దొరికాయి. ఆ కాకపోతే ఇప్పుడు చూసుకుంటే గనక ఒక ట్విస్ట్ అయితే నెలకొందని చెప్పొచ్చు. అంటే ఏదైతే పారిశుద్ధ కార్మికుడు సుమారు రెండు వందల మహిళల మృతదేహాల్ని తానే పూడ్చి పెట్టానంటూ ఎవరైతే చెప్పాడో ఆ విషయంలో ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది. అంటే కొంతమంది ప్రేత్బలంతోనే తను పుర్రెను తీసుకొచ్చి సిట్ ముందు పెట్టాలంటూ కూడా కొంతమంది తనను బలవంతం చేశారని, అండ్ అలాగే వాళ్ళ బలవంతం వలనే ఆ పుర్రెను తీసుకొచ్చి సిట్ ముందు పెట్టానని, అండ్ అలాగే ఆ ధర్మస్థలకి సంబంధించి తనకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఆ పారిశుద్ధ కార్మికుడు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో సిట్ కూడా లైవ్ డిటెక్టర్ పెట్టాలని చెప్పేసి పారిశుద్ధ కార్మికుడికి, అండ్ అలాగే వీళ్ళకి సంబంధించి అంటే పారిశుద్ధ కార్మికుడు వెనకాల ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలంటూ కూడా సిట్ అయితే మొన్న విచారణ చేపట్టిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఆ పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు ఈ కేసుకి సంబంధించి. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే గనక ఒక పారిశుద్ధ కార్మికుడు ఇచ్చిన స్టేట్మెంట్ సంచలనంగా మారితే గనక ఎవరైతే అనన్య భట్ అనే కుమార్తె మిస్ అవుతుందంటూ కూడా ఆ సుజాత భట్ అనే వాళ్ళ అమ్మగారు అయితే కంప్లైంట్ కూడా చేశారు. అంటే టూ థౌసండ్ త్రీ రెండు వేల మూడులో చూసుకుంటే గనక అనన్య భట్ ఆ స్నేహితులతో కలిసి ధర్మస్థల క్షేత్రంకి వెళ్ళింది. సో అప్పుడు చూసుకుంటే గనక తన కుమార్తె కనిపించకుండా పోయింది. కాకపోతే పోలీసులకి కంప్లైంట్ చేసినా, పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, సో ఈ నేపథ్యంలోనే తను కామ్గా ఉన్నానంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఎప్పుడైతే పారిశుద్ధ కార్మికుడు ఇన్సిడెంట్ కి సంబంధించి బయట పెట్టారో అప్పుడు సుజాత భట్ కూడా బయటకు వచ్చి తన కూతుర్ని కేసు కూడా దర్యాప్తు చేయాలంటూ కూడా చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా ధర్మస్థల క్షేత్రం కేసుతో పాటు అనన్య భట్ కేసుని కూడా దర్యాప్తు చేస్తారని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు సుజాత భట్ చూసుకుంటే గనక సేమ్ అలాగే, అంటే ఎవరైతే పారిశుద్ధ కార్మికుడు ఏదైతే ట్విస్ట్ ఇచ్చాడో, మాట మార్చాడో, you turn తీసుకున్నాడో, అదే విధంగా సుజాత భట్ కూడా you turn తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఆ తనకి అనన్య భట్ అనే పేరుతో అసలు కూతురే లేదని, అదంతా కట్టు కదా అంటూ కూడా తను చెప్పడం జరిగింది. సో ఎవరైతే ధర్మస్థల క్షేత్రంతో ఆ కేసులో సంబంధం సంబంధం ఉన్న వాళ్ళే తనతో బలవంతంగా ఇవన్నీ బయట పెట్టించానంటూ కూడా సుజాత భట్ అయితే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఈ క్రమంలోనే ఆ తను ఎవరి దగ్గర డబ్బు తీసుకోలేదు అండ్ అలాగే ఎవరు కూడా తనకు డబ్బు ఇవ్వలేదు, డబ్బు డిమాండ్ చేయలేదు తను అంటూ కూడా చెప్పుకోవడం జరిగింది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఈ కేసులో చూసుకుంటే గనక ధర్మస్థల పుణ్యక్షేత్రంలో చూసుకుంటే గనక ట్విస్ట్ల మీద ట్విస్ట్ అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు. అంటే మొన్నటి వరకు ఏదైతే సీరియస్ గా సిట్ కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి సీరియస్ గా తీసుకుని తవ్వకాలు జరిపారో, అలాంటిది పారిశుద్ధ కార్మికుడు ఒకటేసారి సెన్సేషన్ స్టేట్మెంట్ ఇవ్వడం తోటి ఒక ట్విస్ట్ అయితే నెలకొంది. అలాంటిది ఇప్పుడు సుజాత భట్ ఎప్పుడైతే నాకు ఈ కేసుతో సంబంధం లేదు, అలాంటిది మొత్తం కట్టు కదనే, అనన్య అనే కూతురే తనకు లేదు, కావాలనే చాలా ధర్మస్థలకు సంబంధించిన వాళ్ళు తనతో చెప్పిపించాలని ఎప్పుడైతే చెప్పిందో ఇప్పుడు కూడా పెద్ద ట్విస్ట్ అయితే నెలకొందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో రోజుకొక మలుపు వెబ్ సిరీస్ లాగా తిరుగుతుందని చెప్పొచ్చు ధర్మస్థల పుణ్యక్షేత్రంకి సంబంధించి. సో ఈ నేపథ్యంలో అసలు సుజాత భట్ అనన్య భట్ కి సంబంధించి ఎలాంటి ఆరోపణలు చేశారు, అసలు ఏం జరిగిందో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఆమె చెప్పిన మిస్సింగ్ కట్టుకదే ధర్మస్థల కేసులో మరో ట్విస్ట్. కర్ణాటకలోని ప్రసిద్ధి పుణ్యక్షేత్రం ధర్మస్థలలో వందల మృతదేహాల ఖననం వ్యవహారం రోజుకు మలుపు తిరుగుతుంది. ఇప్పటికే కేసులో కీలకమైన ముసుగు వ్యక్తి ఆ మాట మార్చిన సంగతి తెలిసిందే. తాజాగా మరో మహిళ సంచలన విషయాన్ని బయటపెట్టారు. ధర్మస్థల వెళ్లిన తన కుమార్తె అదృశ్యమైందంటూ గతంలో తను చెప్పినవన్నీ కట్టు కదలేనని అన్నారు. అండ్ అలాగే ధర్మస్థల అంశం ఇటీవల తెరపైకి రావడంతో తన కుమార్తె మిస్సింగ్ కేసును దర్యాప్తు చేయాలని కోరుతూ సుజాత భట్ అనే మహిళ దక్షిణ కన్నడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండు వేల మూడులో స్నేహితులతో కలిసి ధర్మస్థలకు వెళ్లిన తన కుమార్తె అనన్య భట్ కనిపించకుండా పోయిందని ఆమె తెలిపారు. అప్పట్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోలేదని, ఆయన తనను బెదిరించి పంపించారని ఇటీవల ఆవేదన వ్యక్తం చేశారు. సో దీంతో పోలీసులు కేసు నమోదు చేసి ధర్మస్థల కేసుతో పాటుగానే దర్యాప్తు చేపట్టారు. సో ఈ క్రమంలో శుక్రవారం ఆమె ట్వీట్ ట్విస్ట్ ఇచ్చారు. సో తాను చెప్పిందంతా కట్టు కదే అంటూ ఒక యూట్యూబ్ ఛానల్ తో మాట్లాడుతూ వెల్లడించారు. అదంతా నిజం కాదు, అనన్య భట్ పేరుతో నాకు కుమార్తె లేదు, ధర్మస్థల కేసుతో సంబంధం ఉన్న ఇద్దరు వ్యక్తుల వ్యక్తులు నాతో ఇలా చెప్పించారు. రెండు వేల మూడులో కుమార్తె కనిపించకుండా పోయిందని చెప్పమన్నారు. అనన్య అదృశ్యం అంటూ బయటకు వచ్చిన ఫోటోలు కూడా సృష్టించినవే, అదంతా అసత్య ప్రచారమే అని సుజాత భట్ పేర్కొన్నారు. సో ఈ క్రమంలో చూసుకుంటే అంటే ఏదైతే పారిశుద్ధ కార్మికుడు ఒక ట్విస్ట్ ఇచ్చాడో, అంటే మాట మార్చాడో, అదే విధంగా సుజాత భట్ కూడా మాట మార్చినట్టు తెలుస్తుంది. అంటే అనన్య భట్ మిస్ అయిందంటూ రెండు వేల మూడులోనే ఫిర్యాదు చేశాను, కాకపోతే ఎవరు పట్టించుకోలేదు అండ్ అలాగే బెదిరించారు పోలీసులు అంటూ కూడా సుజాత భట్ మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అలాంటిది అనన్య భట్ కేసు కూడా ధర్మస్థల కేసుతోనే దర్యాప్తు చేశారని చెప్పొచ్చు. కాకపోతే ఎప్పుడైతే మళ్ళీ సుజాత భట్ వచ్చేసి తనకు అసలు అనన్య అనే పేరుతోనే కూతురు లేదు, అదంతా కట్టు కథనే అంటూ కూడా యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ధర్మస్థల క్షేత్రంతో ఆ ఎవరైతే సంబంధం ఉన్నా, కేసులో సంబంధం ఉన్న కొంతమంది వ్యక్తులు తనను బలవంతంగా ఇలా చెప్పించారంటూ కూడా జరిగి చెప్తుంది. అండ్ అలాగే ఏవైతే ఫోటోలు రిలీజ్ చేశారో, ఏవైతే ఫోటోలు బయటకు వచ్చాయో అవన్నీ కూడా సృష్టించినవే, అవన్నీ నిజం కాదు, అవన్నీ కట్టుకథలే అంటూ కూడా ఏదైతే సుజాత భట్ చేసిన స్టేట్మెంట్ ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఆ ధర్మస్థల పుణ్యక్షేత్రం కేసు అయితే రోజుకొక ట్విస్ట్ నెలకొంది, రోజుకొక మలుపు తిరుగుతుందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇలా కట్టుకథ చెప్పినందుకు నేను ఎవరి దగ్గర డబ్బు తీసుకోలేదు, ఎవరి డబ్బులు కావాలని డిమాండ్ చేయలేదు. మా తాతగారికి చెందిన కొంత భూమిని ధర్మస్థల ఆలయ అధికారులు తీసుకున్నారు, మా సమ్మతి సంతకాలు లేకుండానే దాన్ని బదలాయించుకున్నారు. సో ఆ ఆస్తి విషయం తేల్చుకునేందుకే నేను వారు చెప్పింది చేశా అని మహిళ వివరించారు. అయితే తాను ఎంత పెద్ద తప్పు చేశానో తర్వాత తెలిసిందని సుజాత తెలిపారు. సో అందుకే ఇప్పుడు బయటకు వచ్చి నిజం చెప్పానన్నారు. కర్ణాటక ప్రజలు ధర్మస్థల భక్తులు తనను క్షమించాలని కోరారు. సో ధర్మస్థలలో వందల మృతదేహాలను ఖననం చేశానని ఒకప్పటి పారిశుద్ధ్య కార్మికుడు భీమా సంచలన ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. దీంతో అప్పుడు చెప్పిన చోట తవ్వకాలు చేపట్టగా కొన్ని ఆ కళేబరాలు, అస్థి పంజరాలు లభించాయి. అయితే ఈ కేసు కొనసాగిస్తుండగా ఇటీవల అతడు ఉన్నట్టుండి మాట మార్చాడు. నాకు ఒకరు పుర్రెను ఇచ్చి సిట్ అధికారులకు ఇవ్వాలని సూచించారు. సో న్యాయస్థానంలో ఆర్జీ కూడా వారే వేయించారు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి తమిళనాడులోనే ఉంటున్నానని తెలిపారు. దీంతో వ్యవహారం మరో మరుపు తిరిగింది. అలాంటిది అంటే ధర్మస్థల పుణ్యక్షేత్రంకి సంబంధించి కేసు అయితే ప్రభుత్వం కానివ్వండి పోలీసులు సీరియస్ గానే తీసుకున్నారని చెప్పొచ్చు. కాకపోతే ఆ తవ్వకాలు అయితే ప్రారంభించారు. ఎవరైతే ముసుగు మనిషి చెప్పిన విధంగానే తవ్వకాలు ప్రారంభించారు. ఆ తవ్వకాలు చూసుకుంటే కనుక కొన్ని అస్థి పంజరాలు, ఎముకలు కూడా దొరికాయని చెప్పొచ్చు. కాకపోతే ఎప్పుడైతే సిట్ విచారణ వేగవంతం చేసిందో, ఎప్పుడైతే వెళ్తుందో, స్పీడ్ గా వెళ్తుందో ఆ టైంలోనే పారిశుద్ధ కార్మికుడు ఇచ్చిన ట్విస్ట్ అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఆ కావాలని ఒక పుర్రనిచ్చి సిట్ ముందు చూపించాలని, సిట్ ముందు ఆ పెట్టాలంటూ కూడా కొంతమంది యువకులు తనని ఆ బల బలవంతం చేశారని, అంతేగాని తనకి ధర్మస్థలకి తనకి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా పారిశుద్ధ కార్మికుడు ఇచ్చిన స్టేట్మెంట్ సంచలనంగా మారింది. అలాగే సుజాత భట్, అనన్య భట్ కి సంబంధించిన కూతురు కూతురు గురించి చెప్పిన మిస్సింగ్ కేసు అంతా కట్టు కదనే, తనకు సంబంధం లేదు, అసలు తన పేరుతో కూతురే లేదు. అండ్ అలాగే విషయానికి సంబంధించి ఆ ధర్మస్థల కేసుకు సంబంధించిన వాళ్ళే తనను బలవంతం చేసి ఇలాంటి స్టేట్మెంట్ చెప్పిపించారంటూ కూడా తను యూట్యూబ్ లో చెప్పిన స్టేట్మెంట్ అయితే ఒక కీలకంగా మారిందని చెప్పొచ్చు. అలాంటి తను ఎవరి దగ్గర డబ్బు తీసుకోలేదు, ఎవరి దగ్గర డబ్బు డిమాండ్ చేయలేదు ఇలాంటికి సంబంధించి. సో ఈ నేపథ్యంలో ఫొటోస్ కూడా ఏవైతే రిలీవ్ అయ్యారో దానికి కూడా తనకి సంబంధం లేదు, అవన్నీ సృష్టించినవే, ఫేకే అంటూ కూడా తను చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో చూసుకుంటే ధర్మస్థలకి సంబంధించి మొన్నటి వరకు ఒక ఒక హాట్ టాపిక్ గా మారిన ధర్మస్థల కేసు ఇప్పుడు రోజుకో మలుపు తిరుగుతుంది, రోజుకో ట్విస్ట్ తిరుగుతుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో పారిశుద్ధ కార్మికుడు పక్కన పెడితే ఇప్పుడు సుధా సుజాత బచ్చన్ స్టేట్మెంట్ కూడా సంచలనంగా మారింది. సో ఈ నేపథ్యంలో ఆ ముందు ముందు ఈ కేసుకి సంబంధించి ఎలాంటి విషయాలు బయటపడతాయో వేచి చూడాల్సిందే.